ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మనం ప్రభువు వారు సిలువలో పలికినటువంటి మూడవ మాటను తెలుసుకోబోతున్నాం. ఈ మూడవ మాటలో మనకు కుటుంబ బాధ్యత, అలాగే కుమారుని పోగొట్టుకున్న తల్లి యొక్క వేదన, అలాగే తల్లి పట్ల కుమారుని బాధ్యత, తనకు అప్పచెప్పిన పనిని నెరవేర్చినటువంటి శిష్యుడు, వీటన్నిటి మీద గొప్ప మమకారము ఈ మూడవ మాట కనబరుస్తున్నది. కుటుంబ బాధ్యతని ప్రభువు వారు చాలా చక్కగా నిర్వర్తించారు. తను నరరూపంలో తండ్రికి కుమారుడై వచ్చిన రాజాదిరాజు అయినప్పటికీ తనకు జన్మనిచ్చిన తల్లి ధర్మశాస్త్ర గ్రంథాన్ని వినిపించి చిన్నతనం నుంచి దైవత్వాన్ని పురికొల్పి మరియా తన శ్రేయస్సును చూసింది. ప్రభువారికి గోరుముద్దలు తినిపించింది. ఆయన చిన్న చిన్న చేతులు పట్టుకొని నడకను నేర్పించింది. అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే కన్య మరియ గర్భంలో జన్మించిన యేసును ఎంతో అపురూపంగా చూసుకుంది. తన తల్లి బాధ్యతలను స్పష్టంగా. అయితే ఈనాడు ఆయనను సిలువలో పడుతున్నటువంటి ఆ దుస్థితిని చూసి, ఆ సిలువ యాగాన్ని చూసి తన ప్రాణాలు దద్దరిల్లిపోతున్నాయి. తను యేసు ప్రభువు వారు చిన్నతనంలో నడక నేర్చుకునేటప్పుడు పడిపోయి ఉంటే వెళ్ళి ఎత్తి పట్టుకొని తన హృదయానికి హత్తుకొని ఓదార్చి కన్నీరు తుడిచినటువంటి మరియా అదే స్థితిలో కొరడాలతో ఆయన్ని కొడుతూ తన యొక్క శరీరాన్ని దున్ని పడేస్తున్నటువంటి ఆ ప్రభు స్థితిని చూచి తల్లి తట్టుకోలేనటువంటి పరిస్థితిలో కన్నీరు పర్యంతమై ఆయనను చూస్తూ ఆయన సిలువ ఎదుట తల్లడిల్లిపోతూ ఉంది. అయితే ఇంతమంది క్షేమాన్ని సిలువ నుండే చూస్తున్నటువంటి ప్రభు మూడవ మాటగా తన తల్లిని ఊరడించాడు. అక్కడే ఆ సిలువ ఎదుట తన తల్లి చేయి విడవకుండా ఓదారుస్తూ నిలుచున్న యోహానును తన తల్లిని చూచి ప్రభువువారు యోహాను 19:26వ వచనంలో మనం చూసినట్లయితే, యోహాను 19వ అధ్యాయం 26వ వచనం చూసినట్లయితే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ప్రేమకే రూపంగా కనిపిస్తున్నటువంటి ప్రభువు తన తల్లిని గూర్చి బాధ్యతగా ఆలోచించారు. ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ తన తల్లిని తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడవును. అందుకే ప్రభు పునరుత్థానుడయ్యాడు. ఈనాడు ఎంతోమంది ఎన్నో నీతులు బోధించేవారున్నారు. వారు కుటుంబంలో తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోకుండా వృద్ధాశ్రమాలలో విడిచిపెడుతున్నారు. తల్లిదండ్రులు మనకు చేసే సేవ అమూల్యమైనది, వారి ప్రేమ వర్ణించలేనిది. క్రైస్తవులలో కూడా ఇలాంటి దుర్మార్గతను అనుసరించే వాళ్ళు లేకపోలేదు. ఎంతోమంది యవ్వనస్తులు కూడా కుమారుడైన కుమార్తెలైన వారి శరీరాశలకు నేత్రాశలకు లోబడిపోయి వారు ఇష్టం వచ్చినట్లుగా తమ తల్లిదండ్రుల ఎడల ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఏదో నీతిమంతుల్లాగా ప్రభువునే దూషిస్తున్నారు. ఆయన అన్ని శ్రమలలో కూడా తన తల్లి ఎడల ఒక కుమారునిగా బాధ్యతను అవలంబించాడు. తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. కీర్తనలు 127:3 చూసినట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. మరి బిడ్డలుగా మీరు మీ తల్లిదండ్రుల ఎడల మీ బాధ్యతను ఏ విధంగా నెరవేర్చుతున్నారు? ఒక్కసారి గమనించుకోండి. అలాగే నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం చూస్తే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని ఉంది. అలాగే లేవియాకాండంలో 19వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, మీలో ప్రతి ఒక్కరూ తన తల్లిని తండ్రిని సన్మానించవలెను అని ఉంది. కీర్తనలు 139:13, 14 వచనాలు చూస్తే, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అనుంది. నిన్ను మోసిన నీ తల్లికి నీవు ఏమాత్రం విలువనిస్తున్నావు? ఒక్కసారి పరీక్షించుకో. ప్రభు తన విధిని నిర్వర్తిస్తూ సిలువలో తన తల్లికి నమ్మకమైన కుమారునిగా, ఆమెను ఓదార్చుటకు, ఆమె మంచి చెడ్డలు చూసుకోవడానికి యోహానును ప్రభువారు ఆమెకు ఇచ్చాడు. తన తల్లికే కాదు, అక్కడ కల్వరి స్థలంలో ఉన్న ప్రతి ఒక్కరికి తల్లి ఎడల వారు ఏ విధమైనటువంటి బాధ్యతను నిర్వర్తించాలో ప్రభువారు చెప్తున్నారు. అలాగే మనకు కూడా మన బాధ్యతను గుర్తు చేస్తున్నాడు. ఈనాడు తల్లిదండ్రుల ఎడల పైశాచికంగా ప్రవర్తిస్తూ వారికి భోజనం కూడా పెట్టలేని దుర్మార్గులు కూడా లేకపోలేదు. అలాంటి వారికి కూడా ఈ మూడవ మాట సిలువ సువార్త పాఠము వర్తిస్తుంది. ఈనాడు లోకంలోని వారంతా ఎప్పుడెప్పుడు యేసులో తప్పులు వెతుకుదామని రోజంతా వారి పనులు కూడా మానేసి ప్రభువును దూషించే ఉద్యోగం పెట్టుకున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, వినండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అనే వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. అయినా మనల్ని శిక్షించకుండా ప్రభు శాంతంగా ఉన్నాడంటే కేవలం అది మన యొక్క మారు మనసు కోసం దీర్ఘశాంతంతో ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే మనం పిల్లలంగా మన తల్లిదండ్రుల ఎడల ఏ విధమైనటువంటి బాధ్యతను నిర్వర్తిస్తున్నాం? నువ్వు పని కట్టుకొని నువ్వు చేసే పనులేమిటి? నీ తల్లిదండ్రులకి నువ్వు నిర్వర్తించాల్సిన బాధ్యత ఏమిటి? విషయాన్ని మనం గమనించుకొని వాక్యంలో చెప్పిన విధంగా ప్రభువు ధర్మశాస్త్రానుసారంగానే మనం చదువుకున్న వాక్యం ప్రకారం నీ తల్లిదండ్రులను సన్మానింపుము అనేటువంటి మాట ప్రకారమే తన తల్లిని అక్కడ సన్మానిస్తున్నాడు. ఆ వేదనలో కూడా, బాధలో కూడా నాకెందుకులే అనని అనుకోకుండా మరియ పట్ల ప్రేమభావముతో, మమకారముతో తనకి బదులుగా యోహానును అక్కడ కుమారునిగా ఇచ్చి ఉన్నాడు. అలాగే నిన్ను ఎంతగానో ప్రేమించి నిన్ను కని ఎన్నో శ్రమలు పడి వాళ్ళ శ్రమల్ని కూడా నీకు కనిపించనివ్వకుండా ఎంతో బాధపడి కష్టపడి నిన్ను పెంచే నీ తల్లిదండ్రుల విలువను నీవు తెలుసుకోవాలనే ప్రభువారు ఆ సిలువలో పలికినటువంటి మూడవ మాట మన హృదయాల్ని తప్పకుండా మార్చాలని దేవుని ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవము గల దేవ తండ్రి, ఇంతవరకు కూడా ఈ మూడవ మాటలో మీరు మీ బాధ్యతను ఏ విధంగా నెరవేర్తించారో అలాగే మేము కూడా మా తల్లిదండ్రుల ఎడల మా బాధ్యతల్ని నిర్వర్తించాలి. వారిని బాధించకుండా వారిని ప్రేమతో మేము స్వీకరించాలి. అవును తండ్రి, ఈనాడు ఎంతోమంది తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో కూడా విడిచిపెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో జారిపోతూ పడిపోతూ ఉన్నారు. మేమందరం కూడా అలాంటి దిగజారిన పరిస్థితుల్లో పడిపోయి శాపానికి గురి కాకుండా తండ్రి, నీ కోపానికి మేము గురి కాకుండా తప్పకుండా మేము మా హృదయాన్ని మార్చుకోవడానికి మాకు సహాయం చేస్తావని, ఈ వాక్యం మా హృదయాల్లో దీపమై మమ్మల్ని వెలిగించినట్లుగా మీరు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయముతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.